Unguturu నియోజకవర్గంలో మాకు పొత్తులో భాగంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అత్యధిక మెజారిటీతో గెలవబోతుందండి. ఎందుకంటే మూడు పార్టీలు కలిసి కూటమిగా మేము ఏర్పడి కలిసికట్టుగా పనిచేస్తున్నాము. అది అసలు జనసేన తరపున dharmaraju గారిని మేము ఎన్నుకోవడం జరిగింది. ఆయన్ని అత్యధిక మెజారిటీతో మేము గెలిపిస్తామండి. మా సమస్యలు అయితే మేము చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి. రోడ్ల సమస్య కానీ, మంచినీటి సమస్య కానీ, మాకు నిడమర్రు మండలం అయ్యుండి కూడా మాకు నిడమర్రు మండలంలో ఒక డ్రైన్ లేదండి. మంచినీరు లేదు తాగడానికి, సరిగ్గా స్కూల్కి వెళ్ళే దారి కూడా సరిగ్గా లేదు. మా తెలుగుదేశం హయాంలో కూడా ఆ రోడ్డు అని వంతెనని అప్పుడు వేసినాయనండి. ఇప్పుడు వైఎస్ఆర్ వాళ్ళు వచ్చాక మాకేమీ కూడా చేయలేదు. ఏదే వాళ్ళ తరపున ఇచ్చుకున్న ఇల్లే, వాళ్ళకి వాళ్ళు ఇల్లు ఇచ్చుకున్న ఇల్లులు, లేదంటే వాళ్ళకి పెన్షన్లని వాళ్ళ పార్టీ వాళ్ళకే చేసుకున్నారండి. అమ్మఒడి కూడా ఎవ్వరికి వేయలేదండి. వాళ్ళకి సంబంధించి వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో ఓ 10 మంది ఉన్నారు మొత్తం మీద ఒక మండలంలోని లేకపోతే ఒక గ్రామంలో ఆ 10 మందికే చేసుకున్నారు. ఒకసారి ఏంటి, 2 సార్లు 3 సార్లు కూడా ఇల్లు వచ్చిన వాళ్ళు, ఇళ్ళ స్థలాలు వచ్చిన వాళ్ళు ఉన్నారండి. లేని వాళ్ళకి అసలు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లే లేవండి. ప్రతిదీ కూడా మేము ఆలోచించుకొని ప్రజలు ఈ పట్టు గట్టిగా నిర్ణయం తీసుకున్నారు. dharmaraju గారిని ఏమైనా అత్యధిక మెజారిటీతోటి మొత్తం గెలిపిస్తారండి అందరూ కూడా. అవునండి, పథకాలంటే అందరికీ అవ్వలేదు కదండి. ఆ పథకాలు అందరికీ ఇచ్చారనుకోండి, అప్పుడు అందరూ మా పథకాల ప్రకారం మేము చేసామనుకోవచ్చు. ఆ 15,000కి 18,000కి ఆశపడిన వాళ్ళు అయితే ఆ 18,000కి ఆశపడిన వాళ్ళు చేస్తారు. కానీ మన రాష్ట్రం ఎలా ఉంది ఏంటి, లేదా పైనుంచి మనకి ఎలా ఉంది అని చూసుకోవాలి. ఆ గౌరవం ఏంటి, లేదంటే మన అభివృద్ధి ఏంటి, ఆంధ్రప్రదేశ్లోని ఏం చేశారు ఏంటి. ఈ అమ్మఒడి ఒకటి వేస్తే సరిపోద్దా? 45 సంవత్సరాలకు 18,000 వేస్తే సరిపోతుందా? లేదా డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేస్తే సరిపోద్దండి? అదొకటేనా మనకి? ఇంకా అభివృద్ధి లేదా? ఇప్పుడిప్పుడు వేస్తున్నారు రోడ్లు. రోడ్లు ఎప్పటి నుంచి అండి, ఎంతమంది పడిపోయారు, ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి, అదేమన్నా ఇప్పుడు ఆలోచించారా? ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి రోడ్లు వేసేస్తున్నారు. నా పేరు అంబళ్ళ కృష్ణకుమారి అండి, నిడమర్రు MPTC 1.